హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఆగస్టు ఏడు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, తిథి తదియ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం పుబ్బ రాత్రి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. యోగం పరిగము మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు. కరణం తైతుల ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి సింహం. సూర్యోదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.